కృతజ్ఞులమై ఉన్నాము. బహుశా అది మా యొక్క గ్రాహ్యానికి అతీతమైనది.
But now, speaking on what the services and going to Africa and the things that...
ప్రభువా, ఏదొక విధముగా ఆ దర్శనము నెరవేరినట్లుగా ఆ గుడారం వద్దకు నడిపించినది నీవే కావచ్చును.
So thy will be done. We've committed this way the best of our understanding, so we pray, Lord, if there's anything contrary to your will, you'll make it known to us, that we might know to do your perfect will.
కాబట్టి నీ యొక్క చిత్తమైతే నీ చిత్తమే సిద్ధించును కాక. కనుక మేమెరిగినంత వరకు ఈ మార్గానికి దానిని మేము అప్పజెప్పుకున్నాము. కనుక ప్రభువా, నీ యొక్క చిత్తానికి ఏదైనా వ్యతిరేక్తముగా ఉన్నట్లయితే నీ యొక్క సంపూర్ణ చిత్తమే చేయుటకై అట్టి దాన్ని మాకు తెలియచేయము.
Now bless us in these next few minutes. Speak to us through thy word, Lord, for thy word is truth. We ask it in Jesus' name. Amen.
తదుపరి ఈ కొద్ది నిమిషములు మమ్ము ఆశీర్వదించుము. ప్రభువా, నీ వాక్యాన్ని బట్టి మాతో మాట్లాడుము, ఎందుకనగా నీ వాక్యమే సత్యము. యేసు నామములో మేమిది అడుగుచున్నాము, ఆమేన్.
Let's turn in the Bible to Mark 8, chapter 10.
Bible గ్రంథంలోని మార్కు సువార్త 8వ అధ్యాయానికై త్రిప్పుదాము. సహజంగా ఎప్పుడు మనము బయటకు వెళ్తాము? 12 గంటలకు. మంచిది.
Now, I just a little short message here. I can speak to you about the Word after testifying about over there and so forth.
వాక్యమును గూర్చి కొద్ది చిన్న వర్తమానమును ఇక్కడ నేను మీతో మాట్లాడతాను. అక్కడ గూర్చి తదితరమైన వాటిని గూర్చి సాక్ష్యం పలికిన తర్వాత
Mark, the 8th chapter, and let's begin about the 34th verse to the 30, taking the 30th rest of that chapter. I like to read what he said, because I know that's true.
Mark 8వ అధ్యాయం 34వ వచనం నుండి ప్రారంభించి 38వ వచనం వరకు, 38 తీసుకుని మిగతా అధ్యాయం ఆయన ఏమని చెప్పాడో నేను చదువుటకు ఇష్టపడుతున్నాను, ఎందుకంటే అది సత్యం.
And when he had called the people unto him with his disciples also, he said unto them, Whosoever will come after me, let him deny himself and take up his cross and follow me.
అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపకోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను.
For whosoever will save his life shall lose it. Whosoever shall lose his life my sake and the gospel's, the same shall save it.
తన ప్రాణము రక్షించుకొన కోరువాడు దాని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును.
For what shall it profit a man if he gains the whole world and loses his own soul? Or what shall a man give in exchange for his soul?
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణములకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును?
Whosoever therefore shall be ashamed of me and of my words in this adulterous and sinful generation, of him also shall the Son of Man be ashamed when he cometh in the glory of his Father with the holy angels.
వ్యభిచారమును పాపమును చేయు ఈ తరం వారిలో నన్ను వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పెను.
I want to take a little text from there, if it be called that, called ashamed.
అక్కడి నుండి చిన్న పాఠమును నేను తీసుకోవాలనుకుంటున్నాను. అది అలాగైతే దాని నేను సిగ్గుపడుట అని పిలుచుచున్నాను.
You know, I like that. Whosoever is ashamed of me and of my words, I'll be ashamed of him.
దాన్ని నేను ఇష్టపడుతున్నాను. మీకు తెలుసా, నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడేవాడెవడో అతని గూర్చి నేను సిగ్గుపడదును.
Now, the word ashamed could be also translated embarrassed. You know, something that you're faced with something that you're embarrassed about. Being ashamed.
సిగ్గుపడుటను మాట ఇంకా కలవరపరచబడుట అని కూడా అనువదించబడుతుంది. మీకు తెలుసా, మిమ్ములను కలవరపరచుట అనున్నది ఒకటి మీరు ఎదుర్కొనేటప్పుడు సిగ్గుపడతారు.
Another thing being ashamed does shows that you are not sure of what you're talking about.
సిగ్గుపరచబడుట అనున్నది చేయు మరొక విషయం, నీవు దేని గురించి మాట్లాడుచున్నావో అది నిజము కాదని కూడా తెలుపుతుంది.
If you know what you're talking about and have the assurance that you know what you're talking about, you can tell anybody that. You're not ashamed. But if you feel put out, out of place, it shows you're not sure.
నీవు దేని గురించి మాట్లాడుతున్నావో అది నీవు ఎరిగినట్లయితే, నీవు దేని గురించి మాట్లాడుతున్నావో అందును గూర్చి నిశ్చయత నీకున్నట్లయితే ఎవరికైనా నీవది చెప్తావు, నీవు సిగ్గుపడవు. అయితే స్థానములో నుండి నిన్ను బయటికి నెట్టివేస్తారని నువ్వు భావించితే అది నిజంగా నీవు అలాగేనని చూపిస్తుంది.
You notice there's so much of that today, especially On the subject that I'm speaking of, ashamed of the Word. Now, He and the Word are the same.
ప్రత్యేకించి నేను మాట్లాడినటువంటి పాఠమైన వాక్యమును గూర్చి సిగ్గుపడుట అను దాన్ని గూర్చి ఆ దినాన అనేక మంది ఉందురని నీవు గమనించు. ఆయన వాక్యము ఒక్కటే.
In the beginning was the Word, and the Word is with God, and the Word was God, and the Word was made flesh and dwelt among us. The same yesterday, today, and forever.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, మరియు వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను. నిన్న నేడు యుగ యుగములు ఒక్కటి రీతిగా ఉన్నాడు.
So whosoever is ashamed of me and my Word, and he and his Word are one, so being ashamed of his Word in this sinful present generation, I'll be ashamed of him.
కనుక నన్ను గూర్చియు నా యొక్క వాక్యమును గూర్చి సిగ్గుపడువాడెవడో ఆయన ఆయన వాక్యం ఒకటై ఉన్నారు. కనుక ఈ పాపయుక్తమైన ప్రస్తుత తరములో ఆయన వాక్యమును గూర్చి సిగ్గుపడుట, అతన్ని గూర్చి నేను సిగ్గుపడదను.
Now, we notice today, if somebody says, are you a Christian? It's very much a popular thing. Say, oh, I'm a Christian.
ఈరోజు మనం గమనిస్తున్నాము, నీవు క్రైస్తవుడువా అని ఒకరు అడిగితే అదెంతో ప్రజాదరణయగు సంగతి అది. ఓ, నేను క్రైస్తవుణ్ణు అని చెప్తాడు. చూశారా?
But do you believe the Word of God? Where it said, these signs shall follow them who believe it. Oh, even ministers' faces a blush.
నమ్మిన వారి వలన ఈ సూచికలు కనబడును అని చెప్పబడినది చెప్పబడినట్లు దేవుని వాక్యమును నీవు నమ్ముతున్నావా? ఓ, చివరికి సేవకులు సహా ముఖం మార్చుకుంటూ చూశారా?
Are you ashamed of, say, of divine healing? Are you ashamed of the full gospel? Are you ashamed of your Pentecostal experience?
దైవిక స్వస్థత గూర్చి చెప్పుటకు నీవు సిగ్గుపడుతున్నావా? సంపూర్ణ సువార్తను గూర్చి నీవు సిగ్గుపడుతున్నావా? నీ యొక్క పెంతెకోస్తు అనుభవాన్ని గూర్చి నీవు సిగ్గుపడుతున్నావా?
That's being ashamed of His Word. That's His Word made flesh in you.
అది ఆయన వాక్యమును గూర్చి సిగ్గుపడుట. నీలో అదే ఆయన వాక్యము నీలో శరీరధారి అవుట.
So His Word has to live itself out for every generation.
కనుక ఆయన యొక్క వాక్యము ప్రతి ఒక్క తరము కొరకు దానికదే జీవించవలసి ఉన్నది.
It lived itself out in the days of Moses. Because in that day, the Bible said in Hebrews, first chapter, God in sundry times and divers manners spake to the fathers by the prophets.
మోషే యొక్క దినాలలో అది దానికదే జీవించినది. ఎందుకనగా ఆ దినమున హెబ్రీ 1వ అధ్యాయంలో బైబిల్ చెప్తుంది, నానా సమయంలో నానా విధములుగా మన పితరులతో మాట్లాడిన దేవుడు అని.
And those prophets The church got all so twisted up that when those prophets, those daring messengers of God come without church, without denomination, without organization, without anything, defied kings, kingdoms, churches, and everything.
ఆ యొక్క ప్రవక్తలు సంఘము ఎంతగానో సమ్మిళితమైపోగా ఆ యొక్క ప్రవక్తలు ధైర్యశాలురైన దేవుని యొక్క ఆ వర్తమానికులు ఏ సంఘము కాకుండా, ఏ సంఘశాఖ కాకుండా, ఏ సంస్థాపకము కాకుండా మరి ఏది లేకుండా వారు వచ్చారు. రాజులను ప్రతిఘటించారు, రాజ్యాలను, సంఘాలను అన్నింటినీ ఎదిరించారు.
When the priest was brought before, they was brought before the priest, they wasn't ashamed because they had directly, thus saith the Lord.
యాజకులు ఎదురుకు తీసుకుని రాబడిరి, వారు సిగ్గుపడలేదు. కారణం వారు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అన్న దాని మీద కలిగి ఉండిరి.
If you notice, the prophet, in one sense of the word in the Old Testament, when he said, thus saith the Lord, now watch him. He goes right into the phrase of taking the place of God.
వాక్యం యొక్క ఒక భావనను ప్రవక్తను నీవు గమనించితే, పాత నిబంధనలో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని అతడు చెప్పినప్పుడు, ఇప్పుడు అతని గమనించు, అతడు నేరుగా దేవుని స్థానం యొక్క వాగ్వేలిలోనికి వెళ్ళుచున్నాడు.
You notice, when he placed out before him, thus saith the Lord, he fell right into God. And he acted as God.
నీవు గమనించు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడన్నది అతని ముందు పెట్టబడగానే దేవునిలోనికి అతడు పడిపోయాడు, దేవుని వలె ప్రవర్తించాడు.
Amen. Then he gave his message, which was God speaking through him. Amen. Thus saith the Lord.
ఆ తర్వాత దేవుడు అతనితో మాట్లాడుచున్న యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడన్న వర్తమానమును అతడు ఇస్తాడు.
Hallelujah. I think of the prophets of old when they come with that message. And it embarrassed the king. And it made the people feel uncomfortable.
పాత నిబంధనల ప్రవక్తలు ఆ వర్తమానంతో వారు వచ్చుట నేను ఆలోచన చేస్తున్నాను. అది రాజులను కలవరపెట్టినది, అది ప్రజలను ఇబ్బంది కలుగు చేసినది.
The priest even. They would feel uncomfortable because they were supposed to be leaders, religious man. And when the word came forth in that manner, it exposed them. And they felt embarrassed or ashamed.
యాజకులు సహా వారు గలిబిలైపోయారు. ఎందుకనగా వారు మత సంబంధమైన మనుష్యులు, నాయకులైయుండిరి. ఆ రీతిగా వాక్యం రాగా అది వారిని బట్టబయలు చేసింది. వారు కలవరపడిపోయారు, లేక సిగ్గుపడ్డారు.
And many times we see that, not many, too often today. That man, you say, I am Christian, have you received the Holy Ghost since you believed? Oh, <laughs> see, they're embarrassed about it.
చాలాసార్లు మనం అది చూస్తాము, చాలాసార్లు కాదు, ఈ దినమందు చాలా తరచుగా చూస్తాము. ఆ మనిషి నీవడిగితే నేను క్రైస్తవుడును అంటాడు. నీ విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ పొందితివా? ఓ చూస్తున్నారా? దాని గుచ్చి వారు కలవరపడిపోతారు.
Somebody said, do you belong to that group up there that does all that there, shouting and all that divine healing stuff? Many times Christians back up.
ఒకరన్నారు, అక్కడ ఆ కేకలు పెడుతూ ఆ దైవిక స్వస్థత అదంతా చేస్తున్న ఆ గుంపుకు మీరు సంబంధించిన వారా అని అడిగారు. చాలాసార్లు క్రైస్తవులు బలపరుచుకుంటారు.
They want to announce that if they got a denomination, I'm Baptist, I'm Presbyterian, I'm Lutheran. They're not ashamed of that.
వారికి ఒక సంఘశాఖ ఉన్నట్లయితే వారు ప్రకటించుకోవటానికి ఆశపడతారు. నేను బాప్టిస్టును, నేను ప్రెస్బిటేరియన్ను, నేను లూథరన్ను అని చెప్పుకుంటారు. దాన్ని గూర్చి వారు సిగ్గుపడరు.
But when it comes to being a Christian that can take God's Word just the way it is, then they're ashamed.
అయితే ఒక క్రైస్తవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా తీసుకుంటాడు. తరువాత వారు సిగ్గుపడతారు.
I don't belong to any denomination. See? They're ashamed to say that. They've got to be like the rest of the world, represented by some organization.
నేను ఏ సంఘశాఖకు చెందినవాడిని కాను, చూశారా అని చెప్పడానికి వారు సిగ్గుపడతారు. మిగతా లోకం వల్లే ఉండాలనుకుంటారు. ఒక సంస్థను పోలిన వారిగా ఉంటారు.
Now that's just recently come into that.
అది ఈ మధ్యనే అందులోకి వచ్చినది.
In the days of Luther, to recognize yourself as a Lutheran, a follower of Luther, well, it almost meant death by the Catholic Church.
Luther యొక్క దినాలలో లూథర్తో నీవు గుర్తించబడాలనుకుంటే, లేక లూథర్ యొక్క అనుచరుడుగా నీవు ఉండాలనుకుంటే, అది కేథలిక్ సంఘము ద్వారా అది మరణమే అవుతుంది.
In the days of Wesley, to know that you had defied the Anglican Church, it was almost a penalty of death by the Anglicans to announce that you were a Methodist.
Wesley యొక్క దినాలలో ఆంగ్లికన్ సంఘాన్ని నీవు తిరస్కరించడానికి తెలియబడితే ఆంగ్లికన్ వారి వలన అది ఖచ్చితంగా మరణశిక్షగా పరిగణనలోకి వస్తుంది. నువ్వు మెథడిస్టుగా ప్రకటనగా చేయబడితే.
And in the days of Pentecost, it was a shame almost to say that you was a Pentecostal, because you was quickly counted a holy roller or some tongue speaker or something like that.
Pentecost యొక్క దినాలలో నువ్వు పెంతెకోస్తు అని చెప్పుకున్నట్లయితే అదెంతో నీకు సిగ్గవుతుంది. ఎందుకంటే చాలా త్వరగా నీవు పరిశుద్ధ గుండ్రాయిగా, లేక ఒక భాషలో మాట్లాడువానిగా, లేక అటువంటిదేదో ఒకదానిగా నీవు లెక్కించబడతావు.
Now they organized, went right in with the rest of the group.
ఇప్పుడు వారు నిర్మాణాత్మకం చేశారు, మిగతా గుంపులోకి వెళ్లిపోయారు.
Now when the calling out time comes, That you don't belong to any of it.
ఎప్పుడు బయటికి పిలువబడి సమయం వచ్చినప్పుడు, అనగా దానిలో ఏ ఒక్కదానికి నీవు చెందినవాడవు కాదు.
Very popular sound Pentecostal, very popular sound Presbyterian, Lutheran.
నేను పెంతెకోస్తును అని చెప్పుకోవడం చాలా గొప్పైపోయినది. నేను ప్రెస్బిటేరియన్ను, లూథరన్ను అని చెప్పుకోవడం ఎంతో గొప్పైపోయింది.
But what comes to the time that you'll have to come out and stand for the Word? I don't belong to any of it. That embarrassed.
అయితే నీవు బయటికి వచ్చి వాక్యము కొరకై నిలబడు సమయం వచ్చినప్పటికీ ఇప్పుడేంటి? నేను దానిలోని దేనికి చెందినవాణ్ణు కాను. అదే అది కలవరపెట్టుట.
Jesus said, now if you're ashamed of me, then I'll be ashamed of you.
యేసు చెప్పియుండెను, మీరు నన్ను గూర్చి సిగ్గుపడినట్లయితే నేను మిమ్మల్ని గూర్చి సిగ్గుపడతాను.
Why would he be ashamed of you? Because you're claiming to be His when you won't follow Him.
ఎందుకని ఆయన నిన్ను గూర్చి సిగ్గుపడాలి? ఎందుకంటే నీవు ఆయనకు సంబంధించావని చెప్పుకుంటున్నావు కాబట్టి. ఆయన నీవు అనుసరించట్లేదు.
What if I said, this little boy, he's my son. He turned and said, who? Maybe your son? What do you think I am? It would embarrass me. Would you your son?
నేను ఈ విధంగా చెప్పినట్లయితే, ఈ చిన్న బిడ్డ అతడు నా కుమారుడు అని అతడు వెనుకకు తిరిగిపోయి, ఎవరు, నేను నీ కుమారునా, నన్ను గూర్చి ఏమనుకుంటున్నావు అని అతడు చెప్తే అది నన్ను కలవరపెడుతుంది. అది నీ కుమారుని గూర్చి కూడా.
And that's the way that so-called Christianity today, if you name it a name of a denomination, all right. They accept the fatherhood of a denomination, but when it comes to accepting the fatherhood of the Word of God, Christ, no, they embarrass.
అలాగున్నది పిలువబడే క్రైస్తవము ఈనాడు. నీవు దాన్ని సంఘశాఖ పేరుతో నామకరణం చేస్తే సరే, ఒక సంఘశాఖ యొక్క పితృత్వాన్ని వారు అంగీకరిస్తున్నారు. అయితే దేవుని యొక్క వాక్యపు పితృత్వాన్ని అంగీకరించడం రాగా, అనగా క్రీస్తును, లేదు లేదు, వారు కలవరపడతారు.
They don't want to say, yes, I have spoken tongues. Yes, I have seen visions. Yes, I believe in divine healing. Yes, I praise the Lord. I'm free from all organization. I'm not bound down by any of that. I'm a servant of Christ. Oh, my. That just tear them to pieces.
నేను అవును, నేను భాషలతో మాట్లాడుతుని, అవును, నేను దర్శనాలు చూచితిని, అవును, దైవిక స్వస్థత నేను అంగీకరించుచున్నాను, అవును, నేను ప్రభువును స్తుతించుచున్నాను, నేను అన్ని సంస్థాపనకు దూరంగా ఉన్నాను. అలాంటి దానికి దేనికి నేను తలవంచను? నేను క్రీస్తు యొక్క దాసుడును అని వారు చెప్పుటకు ఇష్టపడరు. అయ్యో, అది వారిని ముక్క చెక్కలుగా చేస్తుంది.
The other night, a great speaker Come in amongst the full gospel businessman in Chicago.
గడిచిన రాత్రి షికాగోలోని ఫుల్ గాస్పెల్ బిజినెస్ మ్యాన్ వారి యొద్దకు ఒక గొప్ప బోధకుడు వచ్చాడు.
May I stop here just a minute to say this? You excuse me?
ఇది చెప్పడానికి ఇక్కడ ఒక నిమిషము నేను నిలుపు చేయనా? క్షమించండి.
But many times you think, and I do too, that what we're talking about, the truth of the Bible, don't go over amongst the people. But it does.
అయితే చాలాసార్లు చాలామంది అనుకుంటారు, నేను కూడా అనుకుంటాను, మనం దేన్ని గురించి మాట్లాడుచున్నామో బైబిల్ యొక్క సత్యము అక్కడ ప్రజల యొద్దకు వెళ్ళకూడదు. అయితే అది జరుగుతుంది.
Sometimes they'll run right up against it, but they really don't mean it. They're trying to find where you're standing.
కొన్నిసార్లు దాన్ని గూర్చి పైకెత్తుతారు. అయితే నిజంగా అది వారి యొక్క భావం కాదు. నీవెక్కడ నిలబడ్డావో అది తెలుసుకుంటానికి ప్రయత్నిస్తారు.
As the story was about a bunch of drunks arguing that there was no such thing as Christianity. One man said, I know where there's one at, that's my wife.
కొందరు త్రాగుబోతుల గుంపు క్రైస్తవ్యము లేదని వాదన పెట్టుకున్న కథ వల్లే అది ఉంటుంది. ఒకతను అన్నాడు, అక్కడున్న ఆ ఒక్కరు ఎవరో నాకు తెలుసు, అది నా భార్య అన్నాడు.
Said, well, I don't believe it. Said, come on with it. Let's all act like we're really drunk.
సరే, అది నేను నమ్మట్లేదు అని అతను అన్నాడు. రా, మనమందరము నిజంగా త్రాగిన వాని వల్లే నటిద్దాం అని మిగతా వారంతా అన్నారు.
Went up there at the house and done everything they could and told him to cook him some eggs, and then he threw them out on the floor and said, you know better to cook my eggs like that, carrying on in the house.
ఆ ఇంటికి వెళ్ళిపోయారు. వారు చేయగలిగినంత చేశారు. కొన్ని కోడిగుడ్లు ఉడకబెట్టమని వారికి చెప్పారు. తరువాత అతడు వాటిని నేలపై విసిరివేశాడు. అంతకంటే మంచిగా గుడ్లు ఉడకబెట్టుట మీకు తెలియదా అని అన్నాడు. ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు.
They went over to the other room, fell down a chair. They heard somebody out there sweeping it up, not saying a word, singing a little song to herself.
మరి గదిలోకి వెళ్ళిపోయాడు. కుర్చీలో కూలబడ్డారు. అక్కడ ఒకరు ఇల్లు ఊడ్చుట శబ్దం విన్నారు. ఒక్క మాట మాట్లాడలేదు. ఆమెకు ఆమె చిన్న పాట పాడుకుంటుంది.
Must Jesus bear the cross alone and all the world go free? There's a cross for everyone, and there's a cross for me.
లోకమంతటి విముక్తి కొరకై యేసు ఒక్కడే సిలువ మోయవలనా? ప్రతి ఒక్కరి కొరకు సిలువ ఉన్నది, నా కొరకు సిలువ ఉన్నది.
In this consecrated cross I'll bear till death shall set me free, and then go home a crown to wear.
ప్రతిష్టబడిన ఈ సిలువ నేను మోయుదును, మరణము నాకు విడుదల ఇచ్చు వరకు. తరువాత కిరీటం ధరించుకుంటుకు గృహానికి వెళ్ళుదును.
And one old drunk said, what I tell you? That she's a Christian. See? They're only trying.
Her. And sometimes the world, I found out, try you.
ఆ త్రాగినొకడు అక్కడున్నాడు. నేనేమి నీకు చెప్పాలి? అతడు అన్నాడు, ఆమె క్రైస్తవురాలు. చూశారా? కేవలం వారు ఆమెను పరీక్షించుచున్నారు. కొన్నిసార్లు
So, I never thought this would happen. But last Saturday